హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 5 అవుతుందన్నమాట. మీకు ఒక వీడియో పోస్ట్ చేద్దామని చెప్పేసి లేచాను. అయితే నిన్న నేను ఒక 11:30కి ఆ టైంలో పెట్టానండి వీడియో. ఆల్రెడీ ఆ వీడియో నేను షూట్ చేసి మార్నింగే షూట్ చేశాను అనమాట. నెట్వర్క్ ప్రాబ్లం వచ్చింది, జియో ప్రాబ్లము. అంటే కరెంట్ లేదు, కరెంట్ లేకపోతే వైఫై రాదు కదా, చాలా ఇబ్బంది పెట్టింది. ఇంకా ఆ వీడియో అనేది చాలా లేట్గా రిలీజ్ చేయాల్సి వచ్చిందనమాట. నైట్ రిలీజ్ చేశాను. సో దానికి వచ్చిన కామెంట్ ఏంటో చేస్తా, నేను స్క్రీన్ షాట్ యాడ్ చేస్తాను చూడండి. దానికి కాపీ అని పేరు పెట్టారండి. నిజంగా ఎంత బాధ అనిపించిందంటే, నాకు ఇద్దరు చిన్నపిల్లలు, 5 కంప్లీట్ అయ్యి యూకేజీ బాబు, సెకండ్ క్లాస్ బాబు అండి. వాళ్ళకి హాఫ్ డే స్కూల్స్ అనమాట. వాళ్ళకి 10th class exams ఉన్నాయని చెప్పేసి ఆఫ్టర్నూన్ పెట్టారు. నాకు మార్నింగ్ అస్సలు పని అవ్వదండి. ఇద్దరు పిల్లలు ఇంట్లో ఉంటే వంట చేయటాలు, వాళ్ళకి తినిపించడాలు అవే సరిపోతాయి. సో మా పిల్లలు వేస్తే మళ్ళీ ఎక్కడ డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పేసి నేను మార్నింగ్ 5కి లేచి ఇంకొక వీడియో పోస్ట్ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను అనమాట. అంతలోపు మార్నింగ్ చూస్తే ఈ కామెంట్ అయితే వచ్చింది. నేనైతే నా స్టైల్లో అయితే ఆన్సర్ ఇచ్చాను. ఎప్పుడైనా సరే ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, యూట్యూబ్లో ఏదో ఒక చోట సింక్ అవుతాయి. ఈ రోజు చేసిన వీడియో రేపు సింక్ అవ్వచ్చు, రేపు చేసిన వీడియో ఎల్లుండి సింక్ అవ్వచ్చు, ఇప్పుడు తీసిన వీడియో వెంటనే కూడా సింక్ అవ్వచ్చు. అదేమీ కాపీ ఏం కాదు. అయినా యూట్యూబ్లో కాపీ అంటే ఏమీ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, వేరే వాళ్ళ వీడియోస్ చూసి వాళ్ళకి ఏం చెప్పారో విని తర్వాత నా బ్లౌజ్ కట్ చేసి దాని మీద వీడియో పెట్టి వాయిస్ ఓవర్ ఇచ్చి అంత టైం నా దగ్గర అయితే లేదండి. సో మీరు విన్నా వినకపోయినా, నమ్మినా నమ్మకపోయినా నేను చెప్పేది మాత్రం ఇదే. నాకు అంత టైం అయితే లేదు. నా వేలు నేను వెళ్ళిపోతున్నాను. క్లాస్ స్టార్ట్ చేద్దామని నేను ఒక బ్రెయిన్ తోటి మొదలుపెట్టాను. కానీ ఇలాంటి కామెంట్స్ వస్తే మాత్రం బ్లాక్ చేసేస్తానండి ఐడిని, అంతేగాని క్లాసులు ఏమి ఆపను. అయితే ఇప్పుడు నిన్న పెట్టిన వీడియోకి చాలామంది కామెంట్ చేశారు, మాకు కొంచెం అర్థం అవ్వలేదు అక్క అని. నేను ఇప్పుడు చెప్తాను. అదేవిధంగా ఇంకో కొత్త ఫార్ములా కూడా ఉందండి. నా దగ్గర చాలా రకాల నాలెడ్జ్ ఉందండి. ఎందుకంటే నేను చూసింది యూట్యూబ్లో. మీరు బయట నేర్చుకుంటే ఒక్కరి దగ్గరే నాలెడ్జ్ ఉంటుంది. నేను యూట్యూబ్లో చేసుకున్నాను కాబట్టి తమిళ్, కన్నడ, హిందీ ఆ 3 లాంగ్వేజ్లు ఉన్న బ్లౌజ్ కటింగ్ కూడా నా దగ్గర నాలెడ్జ్ ఉంది. మీరు కన్ఫ్యూజ్ అయిపోతారని చెప్పట్లేదు తప్ప అదేం కాదు. సో అర్థమైంది కదండి. ఎప్పుడైనా సరే నాలెడ్జ్ ఎవరైనా షేర్ చేస్తే వీలైతే తీసుకోండి, యాక్సెప్ట్ చేయండి, లేదంటే వదిలేయండి. అంతేగాని కాపీ అని పేరు పెట్టకండి. ఇంకొక విషయం ఏంటంటే, మీరు అందరి ఛానల్ చూడకండి, ఎవరినో ఒకళ్ళే ఫాలో అవ్వండి. నాది చూసి వేరే వాళ్ళని చూసి కంపేర్ చేసి, ఈ రోజు నా వీడియో వచ్చింది, వెంటనే వేరే వాళ్ళ వీడియో వచ్చిందేమో మీకు అలా అనిపించింది. అసలు నా దగ్గర అంత టైం ఏం లేదండి, చెప్తున్నాను కదా. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. 30 సైజ్ బ్లౌజ్ అయితే చెప్తున్నాను, డీప్ నెక్ బ్లౌజు. అదేవిధంగా మనకి నెక్ డీప్ పెరిగే కొద్దీ ఎలా ఉంటుంది, తగ్గే కొద్దీ ఎలా ఉంటుందని. చెస్ట్ లూజ్ 7.5 యాజ్ ఈజ్గా మార్కింగ్ వేసేయండి. మీరు ఏ ఛానల్ ఓపెన్ చేసినా నెక్ డీప్ని బట్టే ఫుల్ షోల్డర్ ఉంటుంది. నేను ఫస్ట్లో కూడా అదే చెప్పాను. ఇది మళ్ళీ ఎక్కడ కాపీ కొట్టడానికి ఏమీ లేదు. అసలు కాపీ అనే వర్డే లేదండి యూట్యూబ్లో.
అయితే 30 సైజ్ వస్తే డీప్ నెక్ బ్లౌజ్ 9 ఇంచు ఉందనుకోండి, ఫుల్ షోల్డర్ 5 ఇంచులు. నాకున్న ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. ఫుల్ షోల్డర్ 5 ఇంచులు, నెక్ డీప్ 9 ఇంచులు వస్తాయి. ఓకేనా? దీనికి కూడా ఒక ఫార్ములా ఉంది, వీడియోని లాస్ట్ వరకు చూడండి. 9 ప్లస్ అనమాట, అంటే 9, 9.25, 9.5 అలా బండ గుర్తులు ఇవి. నెక్ వచ్చేసి 2 ఇంచులు తీసుకోండి, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోండి, అసలు భుజాలు జారవు. కింద మొత్తం కూడా కస్టమర్ ఇష్టం అనమాట. బాగా బ్రాడ్ కావాలంటే 3, లేదు అక్క మామూలుగా కావాలంటే 2.5. 2.5 పెట్టామనుకోండి కొన్ని బాగుంటుంది. నేనైతే 2.25 పెట్టుకుంటాను, ఎందుకంటే నాకు అంత వీపు మొత్తం కనిపించేలాగా అలా ఇష్టం ఉండదన్నమాట. అంటే కొంచెం దగ్గరగా ఉండాలని ఇష్టపడతాను, అది కస్టమర్ ఇష్టాన్ని బట్టే ఉంటుంది. ఓకేనా? ఇలా కరువు స్కేల్ తోటి ఇలా కరువు అనేది తిప్పేసుకోండి. మరి చంక డౌన్ సంగతి ఏంటంటారా, అది అసలు మ్యాటరే కాదండి. మీరు చంక డౌన్ అనేది చెస్ట్కి మ్యాచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. నేను అదే చెప్పాను నిన్నటి వీడియోలో కూడా, నేను అదే చెప్పాను, చంక డౌన్ అనేది మ్యాటర్ కాదని. మోస్ట్లీ ఈ సైజు వాళ్ళకి 6.5 ఇంచులు అయితే ఉంటుందండి ఆర్మ్ లూజు. అలాగని చెప్పేసి అంతే ఉంటుందని కాదు, ఎందుకంటే మనకి ఆర్మ్ చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది 7.5, 7.5 నుంచి 1 ఇంచు తీసేస్తే మనకి ఆర్మ్ లూజ్ వస్తుంది అనమాట. కానీ అలాగే ఉంటుందని గ్యారంటీ లేదు అందరికీ. నేను ఎగ్జాంపుల్ కింద చెప్పాను. ఈ కార్నర్ దగ్గర 1.25 మార్కింగ్ వేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తిప్పేసుకొని ఇప్పుడు గీత కింద నుంచి కొలుచుకోండి. గీత కింద నుంచి కొలుచుకుంటే మనకి ఎంత రావాలంటే 6.5 రావాలి. నాకు 6 మీద 7 గీతలు వచ్చింది, అంటే లూజ్ వచ్చేసింది. ఓకేనా? లూజ్ అనేది వచ్చేసింది అనమాట. లూజ్ వచ్చింది కాబట్టి నేను కొంచెం పైకి పెట్టుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. అంతే, మీకు చంకడౌన్లో ఎలాంటి డౌటే ఉండక్కర్లేదండి. మెయిన్ వచ్చేసి అసలైంది మెయిన్ వచ్చేసి ఫుల్ షోల్డరు నెక్ డీప్ని బట్టి ఎంత తీసుకోవాలి, అదే చాలా ఇంపార్టెంట్. దీనికి ఫార్ములా కూడా ఉంది, నెక్ డీప్ని బట్టి ఫుల్ షోల్డర్ ఎంత తీసుకున్న ఫార్ములా కూడా ఉంది. దాన్ని నేను ఇంకా ట్రై చేయలేదు కానీ నేర్చుకున్నాను. కానీ అది మాత్రం 100% కరెక్టే. కెనడా ఛానల్లో నేర్చుకున్నాను అనమాట. అది ఇప్పుడు నిన్న ఈరోజు నేర్చుకోలేదండి, మళ్ళీ మీరు కాపీ అంటారేమో, నేను నేర్చుకునేటప్పుడే నేర్చుకున్నాను. అంటే నాకు తెలిసి ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, నాకు అంతగా గుర్తులేదు. ఇదనమాట. ఓకేనా? ఫుల్ షోల్డరు 5 ఇంచులు, చంక డౌను 5.25, 5.25 లాగా వచ్చింది. నెక్ డీప్ వచ్చేసి 9 ఇంచులు. నెక్స్ట్ వచ్చేసి 9 ఇంచుల పైన ఎంత ఉన్నా ఇంతే సరిపోతుంది. ఓకేనా? బండ గుర్తులతో అనమాట. ఇప్పుడు 7వ నెంబరు 8వ నెంబరు అంటే మీడియం అనమాట. మీడియం వాళ్ళకి ఇంకొక హాఫ్ ఇంచ్ యాడ్ చేయాలి, 5.5, 5.5. ఇంకా చంక డౌన్ వచ్చేసి ఇంకా పూర్తిగా చెస్ట్ దాన్ని బట్టే ఉంటుందండి. ఇంకా దాంట్లో మీరు ఇంత అంత అని ఏమీ లేదు, మీ చెస్ట్ని బట్టి ఆర్మ్ లూజు, కొంతమందికి చెస్ట్ తక్కువ ఉండి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంటుంది, ఆర్మ్ లూజ్ తక్కువ ఉండి చంక ఎక్కువ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి మీరు ఇలాగే చూసుకోవాలన్నమాట. ఓకేనా? ఎప్పుడైనా సరే ఇంకా అడ్జస్ట్మెంట్ అంతే, ఇంకేమీ లేదు. ఇక్కడ చంక డౌన్ అడ్జస్ట్మెంటే ఉంటుంది. ఇది మీరు ఏ ఛానల్ చూసినా ఇదే చెప్తారు, దీని కాపీ అని పేరు పెట్టకండి, ఏ ఛానల్ చూసినా ఇదే చెప్తారు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మీరు కొలుచుకోవాలన్నమాట. నేను 5.5 ఇంచులు తీసుకున్నాను. ఇది నార్మల్ డీప్ నెక్. ఓకేనా? డీప్ నెక్ కాదు, అలాగని చెప్పేసి నెక్ పైకి కూడా కాదు, మామూలుగా ఒక మనం మదర్స్ వాళ్ళు వాడే అంత మాట 7, 8.
పెద్దవాళ్ళు వాడరు మళ్ళీ ఇది, అంటే ముసలి వాళ్ళు వాడరు అనమాట. మన మదర్ అంత వాళ్ళు వాడతారు. 7, 8, 8.5 అలా 8 నెంబర్ తోటి 7 నెంబర్ తోటి అండి, అంతేనా? ఓకేనా? ఇది అయిపోయింది. నా ల్యాప్టాప్లో 550 వీడియోస్ ఉన్నాయి. మీరు నమ్ముతారో నమ్మరు, 550 వీడియోస్. మీరు అప్పుడప్పుడు చూస్తూ ఉంటారు కదా, పాత మిషన్ వచ్చింది ఏంటక్క, పాత మిషన్ ఎందుకు వచ్చిందని. ఆ వీడియోస్ అన్నీ ల్యాప్టాప్లో వీడియోస్ అనమాట. ఎప్పుడైనా నా వీడియోస్ ఏమన్నా లేకపోతే అందులోంచి తీసుకుంటాను, అంతేగాని వేరే వాళ్ళ దగ్గర అంత చూసి వాళ్ళు ఏం చెప్పారో అంతంతసేపు వినాల్సిన అవసరం నాకు ఏముంది చెప్పండి. అంతంతసేపు నేను ఎందుకు వినాలి? వాళ్ళు ఎంత చెప్తే అంతసేపు నాకేం అవసరం? నా దగ్గర నాలెడ్జ్ లేదా? ఉంది కదా. వేరే వాళ్ళ వీడియోస్ చూడాల్సిన అవసరం చూసి నాకు ఇప్పటికే ఆశ్చర్యంగా ఉంది. వేరే వాళ్ళ వీడియోస్ చూసి వాళ్ళు ఏం చెప్తున్నారో విని మళ్ళీ నేను బ్లౌజ్ తీసుకొచ్చి కట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చేసి మీకు పోస్ట్ చేస్తే పోస్ట్ చేశానా? ఏమన్నా ఉందా అసలు బ్రెయిన్ మీకు? నాకైతే అర్థం కావట్లేదు. ఇంకోసారి కామెంట్ చేస్తే అలాంటి బ్లాక్ చేసి పడేస్తానండి. తెలుసుకుని మాట్లాడండి, లేదంటే తెలియకపోతే సైలెంట్గా ఉండండి, లేదంటే అసలు నిజంగా ఇలా జరిగిందా అని తెలుసుకోండి. మా ఫ్యామిలీ సిచ్యువేషన్ అయితే అలా లేదండి, నా పిల్లలతోటి అంత లేదు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి 7, 8 నెంబర్స్కి 5.5 అని చెప్పాను కదా. ఇప్పుడు 5, 6 నెంబర్కి నేనైతే 6 ఇంచులు తీసుకుంటున్నాను. ఈ సైజు వాళ్ళకి 30 సైజు మాట, ఓకేనా? 6 ఇంచులు తీసుకుంటున్నాను. 6 ఇంచులలో మీరు నెక్ వచ్చేసి కొంచెం కొంచెం పెంచుకుంటూ పోవాలి. 2 ఇంచులు అని చెప్పాను కదా, 7 నెంబర్ 8 నెంబర్కి 2.5 ఇంచులు తీసుకోవాలి. 5, 6కి పాతుకు 3 ఇంచులు తీసుకోవాలి. 4 ఇంచులు చూడండి, 5 6 అయిపోయింది కదా. 4 ఇంచులకి మాత్రం మీరు ఎంత తీసుకోవాలంటే ఒక 6.25 అలా తీసుకోవాలి. నెక్ వచ్చేసి 3 ఇంచులు తీసుకోవచ్చు, సరిపోతుంది. ఇంకా 3 ఇంచులు 3.5 ఇంచులు అంటే బోట్ నెక్, అంటే ఫుల్ షోల్డర్. ఇంకా దానికి ఇంకా మీరు ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు. చంకడౌన్ కూడా కిందకి దింపేయటమే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి 30వ సైజు వాళ్ళకనమాట. ఇక్కడ చంకడౌన్ దగ్గర మీరు చూడకండి,
ఆటోమేటిక్గా మనం సెట్ చేసేయచ్చు. మనకి చెస్ట్ లూజ్ తోటి సెట్ చేసేయచ్చు, అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. అయితే ఫార్ములా అని చెప్పాను కదా, ఇది చూడండి ఎంత చక్కగా ఉంటుందంటే, కానీ అందరికీ అర్థం అవుదండి. అంటే మన ఛానల్లో చదువుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు. ఇది ఆల్రెడీ నేను ఒక్కసారి షేర్ చేస్తేనే చాలా కామెంట్స్ వచ్చాయి, అర్థం కాలేదు అర్థం కాలేదు అని. సో దానికోసం అయితే ఇప్పుడైతే చెప్తాను, మీకు అర్థమవుతుందో తెలిసిపోతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇది అయిపోయిన తర్వాత నెక్ డీప్ వచ్చేసి 9 ఇంచులు. అయితే ఈ ఫార్ములా ప్రకారం షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనకి ఎంత కావాలో అంత పెట్టుకోవాలన్నమాట. అంటే నెక్ డీప్ 9 ఇంచులు అనుకోండి, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇది వచ్చేసి 30 సైజ్ అనుకుందాం. ఇది కూడా 7.5 నాలుగో భాగం, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. దీంట్లో ఆరో భాగాన్ని మనకి చంక డౌన్ కింద తీసుకుంటారనమాట వీలైతేని. ఆరో భాగం అంటే ఎంత వచ్చింది? ఆరో భాగం మనకి 5 ఇంచులు వచ్చింది. చంక డౌన్ వచ్చేసి 5 ఇంచులు అనమాట వీళ్ళకి, ఓకేనా?
5 ఇంచులు అనేది చంక డౌన్ అనమాట వీళ్ళకి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని, ఇలా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 9 ఇంచులకు మార్కింగ్ వేసాను. పైన చేయకూడదండి, పైనుంచి వేయకూడదు, వీళ్ళ ఫార్ములా ప్రకారం చెప్తున్నాను. కింద నుంచి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 9 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. బాడీ మెజర్మెంట్ తోటి ఎక్కువ తీసుకుంటారు, బాడీ మెజర్మెంట్ తోటే. అయితే ఇక్కడ చూడండి, ప్రతి 1 1 ఇంచుకి ఒక్కొక్క మార్కింగ్ వేయండి. ప్రతి 1 1 ఇంచుకి, అర్థమైంది కదా? నేను 9 ఇంచులు తీసుకున్నాను కదా, ప్రతి 1 1 ఇంచుకి ఒక మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ప్రతి 1 1 ఇంచుకి ఒక మార్కింగ్ వేసుకుని అప్పుడు షోల్డర్ నుంచి డౌన్ చేసేయాలి. ఈ వీళ్ళకి అంటే ఫుల్ షోల్డర్ 7 ఇంచులండి. 30 సైజు వాళ్ళకి ఫుల్ షోల్డర్ 7 ఇంచులు. 7 ఇంచులకు ఒక మార్కింగ్ వేద్దాము. వేసిన తర్వాత ఇక్కడ నుంచి ప్రతి 1 1 ఇంచుకి ఒక మార్కింగ్ వేయండి. 1 2 3 4 5 5 6 7 8 9. ప్రతి 1 1 ఇంచుకి ఒక మార్కింగ్ వేయండి. ప్రతి 4 ఇంచులకి ఒక 1 ఇంచు మైనస్ చేయాలన్నమాట షోల్డర్ దగ్గర నుంచి. ప్రతి 4 ఇంచులకి నేను చూపిస్తాను చూడండి. ప్రతి 4 ఇంచులకి, ప్రతి 4 ఇంచులకి, ఓకేనా? ప్రతి 4 ఇంచులకి ఒక షోల్డర్ నుంచి 1 ఇంచు మైనస్ చేయాలి. అంటే ఒక్కొక్క ఇంచుకి పావు ఇంచు అనమాట. 2.25 అనేది మైనస్ చేయాలి మనం ఫుల్ షోల్డర్ నుంచి. సో 2.25 మైనస్ చేస్తే ఎంత వచ్చిందో చూపిస్తాను మీకు. 7 ఇంచులు కదా, ఒక 2 ఇంచులు మైనస్ చేస్తే ఎంత? 5 ఇంచులు. 5 ఇంచుల కన్నా కొంచెం తక్కువ అనమాట, అంతే. 2 పావు అనేది పెద్ద మ్యాటర్ ఏం కాదండి, మళ్ళీ ఖర్చుల కోసం కలపాలి కదా మనం ఖర్చు. సో ఫుల్ షోల్డర్ వచ్చేసి దగ్గర దగ్గర 5 ఇంచులు అయితే వచ్చేసింది ఈ సైజు వాళ్ళకి. కింద నెక్ బ్రాడ్ అనేది పూర్తిగా కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అనమాట. ప్రతి 1 ఇంచుకి పావు ఇంచు మైనస్ చేయాలి, 4 ఇంచులకి 1 ఇంచు మైనస్ చేస్తాం కదా, మొత్తానికి 2.25 తీసేయాలి. 2.25 తీసేస్తే 5 ఇంచులకి 5 ఇంచుల కన్నా కొంచెం తక్కువ వస్తుంది అంతే, ఇంకే అంతకు మించి ఏమి ఉండదు. 5 ఇంచుల కన్నా కొంచెం తక్కువ ఫుల్ షోల్డర్ అనేది. అదే మీరు 10 ఇంచులు తీసుకున్నారనుకోండి, ఫుల్ షోల్డర్ అనేది చెస్ట్ బట్టి పెరుగుతూ ఉంటుంది కదా, బాడీ చెస్ట్ని బట్టి. అలా పెరిగే కొద్దీ మనకి నెక్ విడ్త్ పెరుగుతుంది. మళ్ళీ చిన్న సైజు షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు తీసుకోవాలి ఖర్చులతో కలిపి, మిగతాదంతా నెక్ కింద ఉంటుంది అనమాట. ఇదంతా కూడా కొంచెం గ్రిప్ ఉండాలని నాలెడ్జ్ అనేది. అయితే చెస్ట్లో ఆరో భాగం వచ్చేసి చంక డౌన్ కదా, చంక డౌన్ కూడా మార్కింగ్ వేసేసుకోవాలన్నమాట. 5 ఇంచులు వచ్చింది, 5 ఇంచులకు ఒక మార్కింగ్ వేసేసుకుందాము. వేసుకుని చెస్ట్ లూజ్కి మీరు సైజ్ చేసుకుంటే సరిపోతుంది. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకుని ఇప్పుడు మళ్ళీ చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిపోవాలి ఖచ్చితంగా. 1.25 తీసుకోండి ఇక్కడ, అంతేనండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి, మీకు 6.5 ఇంచులు అనేది రావాలన్నమాట.
ఇలా గీత కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. ఇలాగా 6.5 ఇంచులు అనేది రావాలి. మ్యాచ్ కాలేదంటే ఫస్ట్ చెస్ట్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలి. 7.5 కదా, నాకైతే మ్యాచ్ అయిపోయిందండి. అలా ఉంటుందన్నమాట. 4 ఇంచులకి ఒక 1 ఇంచ్ అనేది మైనస్ చేయాలి ఫుల్ షోల్డర్ నుంచి. ఇది తెలియాలంటే మీకు ఫుల్ షోల్డర్ కరెక్ట్గా తీసుకోవాలన్నమాట. అందుకనే మన వాళ్ళకి అంతగా ఇష్టపడలేదు. సో ఇలాంటివి చాలా నాలెడ్జ్ ఉందండి. టైం దొరికినప్పుడల్లా ఇలా వీడియో తీసేసి పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. స్కెడ్యూల్ ఇచ్చేస్తాను, ఇప్పుడుకిప్పుడు పోస్ట్ చేయను, స్కెడ్యూల్ ఇచ్చేస్తాను. కానీ ఈ వీడియో మాత్రం ఇప్పుడే పోస్ట్ చేశాను, ఎందుకంటే ఆ కామెంట్కి నేను రిప్లై ఇచ్చాను. ఆ విషయం మీకుతో చెప్దామని. అర్థమైంది కదండి. నా బ్లౌజులు నేను కుట్టుకుని కస్టమర్ బ్లౌజులకి వాయిస్ ఓవర్ ఇచ్చి ఇవ్వడానికే నాకు టైం ఉండట్లేదు. కరువు స్కేల్ నేను ఫస్ట్ టైం కరువు స్కేల్ అనేది ఫస్ట్ టైం నేనే పెట్టడం అండి వీడియోస్లో. తర్వాత చాలామంది పెట్టారు. దాన్ని కాపీ అంటారా మీరే చెప్పండి.